ఎన్ని రోజులు నువ్వు ఈడ ఉండబట్టి?
నేను ఈడ ఉండబట్టి 15 ఏళ్ళు అవుతుంది.
15 ఏళ్ళైనా మరి ఇంకా పూర్తి కట్టలే కదా?
కట్టలేదు, గట్ల రేకులు వేసుకొని ఉంటానా సార్. నేనేం చేయాలి, ఎక్కడ పోవాలి? పైసలు లేక, తిండికి లేక, భర్త లేడు, చనిపోయిండు. ఇగో ఇవన్నీ బాధల్లో ఎల్ల తీసుకుంటా ఈ అడవిలో ఒక్కదాన్ని ఉంటానా నేను.
నీకు ఎవరు లేరా? కొడుకులు బిడ్డలు ఎవరు లేరు?
ఓర్లేరు, ఒంటరి దాన్ని, ఒంటరి బతుకు అయిపోయింది నాది.
మరి ఎట్లా కట్టుకుంటావు ఇవన్నీ? కూలీ చేస్తావా?
కూలి లేదు, ఏమి లేదు. నాడు బీడీలు చేసిన కానీ ఇప్పుడు ఆ బీడీలు చేస్తే కూడా నాకు పడతలేవు, చేస్తలేను. ఇప్పుడు అయ్యో వాళ్ళ బుక్కడ అంత ఎత్తే తిందాం అన్నట్టున్నది నా పరిస్థితి, గట్లున్నది.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అయితే పోతావు ఇది విడిచిపెట్టి?
గట్ల పోను సార్, నా ఒంటిగా నేను మళ్ళీ ఆడికి ఎట్లా పోతా సార్? నా ఇల్లు నాకే కావాలి.
అంతే కదా?
నా ఇల్లు నాకే కావాలి.
ఇప్పుడు నీకు ఏం కావాలంటున్నావు నువ్వు?
నాకు లోన్ ఇప్పిస్తే మంచిగా ఉండు. లోన్ ఇంత ఎన్నో ఇన్ని వాళ్ళ దయున్న కాడికి ఇప్పిస్తే నేను ఇంత చెత్త పోసుకొని ఇంత ఉంటా నీడకు.
ఇప్పుడు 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 మంజూరు ఎన్ని రోజులు అయితే ఎన్ని ఏళ్ళ కింద అది నేను?
15 ఏళ్ళు అవుతుంది నేను ఉండబట్ట.
15 ఏళ్ళు.
ఈ ఇల్లెత్తు ఇల్లెత్తు గడ్డి. నేను భయం భయం వల్ల, భయం భయం వల్ల బతుకుతున్నా ఈడ అడవిలో.
ఈ చుట్టుపక్కల ఎవరు లేరు కదా మరి ఎట్లు?
ఎవ్వరు లేరు ఈ చుట్టుపక్కల. వాళ్ళని కనిపిస్తారా సారు?
ఎవరు? కరెంట్ ఉంటుందా?
ఆ కరెంటు మీటర్ తెప్పించుకున్నా. మీటర్.